వస్త్రాలంకరణ సంస్కారము ఈ వయసులో ఇది చేస్తారు. ఎందుకు అంటే వ్యవహరించే తీరులో, మాట్లాడే తీరులో, కూర్చునే తీరులో, ఆలోచించే తీరులో, ఇట్లా అన్నింటిలో కూడా ఒక పెద్దరికం అనేటువంటిది 10-12 సంవత్సరాలకే మానవ జీవితంలో ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మనము ఈ వేగవంతమైన జీవనంలో ఈ వ్యక్తిత్వ వికాసాన్ని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. సహజమైన వ్యక్తిత్వ వికాసము 10-12 సంవత్సరాలకే వ్యవహరించే తీరులో, ఆలోచించే తీరులో మార్పు వస్తుంది. దానికి అనుగుణంగానే వస్త్రధారణ, అప్పటిదాకా బాల్యం, చిన్న పిల్లవాళ్ళలాగా ఉండేటువంటి మనస్తత్వం వదిలిపెట్టి హుందాగా ప్రవర్తించటం, పెద్దరికంతో ప్రవర్తించటం, కాస్త పెద్ద విషయాల గురించి ఆలోచించటం, అవగాహన చేసుకోవడం ఇక ఇక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. ఆ వయసుని గమనించి అటువంటి ఒక కార్యక్రమాన్ని మన పెద్దలు ముందు నుంచి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. శ్రీనివాస గుప్త గారు నాకు చాలా కాలం నుంచి వారు తెలుసు. కేవలం భక్తి కలిగి ఉండటం కాకుండా సాంప్రదాయబద్ధమైన జీవన విధానాన్ని గడపటానికి భక్తిని ఆలంబనగా చేసుకుని, మార్గంగా చేసుకుని జీవిస్తున్నవారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు వారు గోత్రనామాలు చెప్పాడు, శ్రీనివాస గుప్తా అని చెప్పారు. అంతకుముందు నాకు శ్రీనివాస్ గారే తెలుసు, ఇప్పుడు గుప్తా అనే సంగతి కూడా తెలిసింది. ఇప్పుడు గుప్తా అనేది ఇప్పుడు దాకా గుప్తంగా ఉండింది. వైశ్యులు, వైశ్య సామాజిక వర్గము ప్రపంచంలో అత్యంత ప్రాచీన కాలములో సివిల్ సప్లై సిస్టమ్ను వృద్ధి చేసినటువంటి సామాజిక వర్గం. మిగతా ప్రపంచంలో ఎక్కడ వ్యాపారము అనే నామ్నిషాన్ని తెలియనప్పుడు అప్పటి భారతదేశంలో ఉన్న 14 లక్షల గ్రామాలతో వ్యాపారం చేసిన వాళ్ళు అటువంటి ఒక వ్యాపారము, వాణిజ్యము, ఆర్థిక వికాసము, ఆర్థిక విధానము పట్ల ఒక స్పష్టమైన విధానము కలిగి ఉన్న సామాజిక వర్గం ఆర్యవైశ్యులు. కాబట్టి ఆర్యవైశ్యులు అంటే సనాతన హిందూ ధర్మంలో వేదమును అధ్యయనము చేసేందుకు అనుమతి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి మీ పిల్లల్ని వేదాధ్యయనం కూడా చేయించండి. మీ అబ్బాయి కూడా మంచి రోజు చూసుకొని ఉపనయనం చేయించండి. గాయత్రి ఉంది. ఉపనయనం అంటే రేపు పెళ్ళైతే ఈరోజు చేసుకునేది కాదు.
ఉపనయనం చేసుకుంటే, గాయత్రి ఉంటే, మీకు యజ్ఞోపవీతం ఉంటే చక్కగా మీరు వైదిక జీవన విధానాన్ని అనుసరించి జీవించవచ్చు. కాబట్టి మీరు ఆ మార్గంలో ఉన్నారు కాబట్టి మీకు ధైర్యంగా చెప్పగలం. అందువల్ల చాలా చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించారు. చక్కటి కార్యక్రమం అంటే సాంప్రదాయం, వేద పండితులు, ఒక విధానము, ఇది మంచిది. కాబట్టి వేద పండితులు చదివినటువంటి ఇప్పుడు వేద స్వస్తి మొత్తం అంతా కూడా వంశ అభివృద్ధి, పిల్లలు బాగా ఉండాలని, ఎదగాలని, ఆయుష్యాలతో, ఆయురారోగ్యాలతో బాగా ఉండాలని, అన్ని రంగాలలో రాణించాలని, కీర్తి ప్రతిష్టలు కలిగి ఉండాలని, యశస్సు కలిగి ఉండాలని చెప్పి వాళ్ళు ఆశీర్వదిస్తారు. కాబట్టి అలాంటి ఒక ధర్మబద్ధమైన జీవనం గడిపేటువంటి మార్గంలోనే మీ కుటుంబము, మీ తల్లిదండ్రులు, మీ తాత ముత్తాతలు, మీరే కాకుండా మీ బంధువులు కావచ్చు, ఇక్కడ కూర్చో ఉండే వాళ్ళందరూ కావచ్చు, ఆ మార్గంలో ఉన్నవాళ్లే. కాకపోతే కొద్దిమంది కొద్దిగా ఇప్పుడిప్పుడు కొంచెం మర్చిపోతున్నారు. అట్లా మర్చిపోకుండా ఇట్లాంటి కార్యక్రమాలు చూసిన తర్వాత ఇలా మనం కూడా చెయ్యాలి మన బిడ్డలకు అనేటువంటిది అందరూ కూడా ఆచరించుకోవటం ద్వారా మీ మీ వంశాలు ఉద్ధరించబడతాయి, మీ వంశం ఉద్ధరించబడుతుంది. దానికి ఈ కార్యక్రమం దోహదపడుతుంది. పిల్లలను, తల్లిదండ్రులను, మీ తల్లిదండ్రులను, మీ వంశంలోని అందరినీ కూడా భగవంతుడు సదా సర్వదా ఆశీర్వదించి మీ మనోకామనలు నెరవేరుస్తూ, మీ సంకల్పము సిద్ధిస్తూ, మీరందరూ కూడా ఆయురారోగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆశీర్వదిస్తున్నాం. స్వస్తి.